Welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి పోలాల అమావాస్య రోజు అనమాట. ఈరోజు వచ్చేసి పోలాల అమావాస్య. పోలాల అమావాస్య అంటే శ్రావణ మాసం ఎండింగ్ అనమాట. అమావాస్య ఉంటుంది కదా, దాన్ని మేము పోలాల అమావాస్యగా చేసుకుంటాము. ఈ రోజు అయితే పోలాల అమావాస్య అనమాట. కంద మొక్కకి పూజ చేస్తాము పోలాల అమావాస్య అంటేను. నెక్స్ట్ ఏమో వంటలన్నీ చేసుకుంటాం అనమాట. అబ్బాయి అమ్మాయి ఉంటే గారెలు బూరెలు చేసుకుంటారు. కొంతమందికి ఏమో మా అమ్మగారు వాళ్ళ సైడ్ అయితే వాషింగ్ బోల్ వేస్తారు, మా సైడ్ అయితే గారెలు బూరెలు వేస్తారనమాట. ఫస్ట్ అయితే ఏదైనా సరే ఫస్ట్ పులగం వండేస్తాము. అమ్మవారికి నైవేద్యం అంటే పులగం వండుతాం కాబట్టి ఫస్ట్ పులగం. రైస్ కడిగేసి పెట్టాను. కొంచెం పసుపు పెసరపప్పు వేసేసి నెక్స్ట్ అయితే శనగపప్పు అయితే నానబెట్టారు మా వారు బూరెలకి. ఆయన పొద్దున్నే వెళ్ళిపోయారు, పొద్దున్నే లేస్తారు కాబట్టి శనగపప్పు నానబెట్టారు. దీన్ని అయితే మిక్సీ తిప్పేయాలి ఇప్పుడు. చూడండి, అంటే బూరెలకి అనమాట. నెక్స్ట్ ఏమో గారెలకి గారెపప్పు నానబెట్టేశారు, కడిగేసాను. గారెపప్పు కూడా కడిగేసాను. పిల్లకైతే బాదం ఇచ్చేసాను. ఈ నట్స్ అయితే కొంచెం దగ్గర ఉండి తినిపించాలి. దాన్ని స్కూల్కి వెళ్ళిపోయాకైతే నేను మిగతా పని చేసుకుందామని. కొంచెం దానికి వేడి చేసిందట, అదే చెప్పింది వేడి చేసిందని. నెక్స్ట్ ఇంకా దానికోసం అయితే నానబెట్టాను. ఇదైతే పెరుగు, ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఇది వచ్చేసి పిల్లకి వేడి చేస్తుంది కాబట్టి సబ్జా గింజలు నానబెట్టి ఇచ్చాను.
ఇంకా పూజ అది కూడా పిల్లెళ్ళాక స్టార్ట్ చేసుకుందాం అని చెప్పేసి పిల్లని స్కూల్కి పంపిస్తున్నాను అనమాట. ఫస్ట్ యాక్చువల్గా పిల్లని స్కూల్కి పంపకుండానే అన్నీ చేసుకుందాము అనుకున్నాం, కానీ అస్సలు అవ్వలేదు. ఎందుకంటే 2 కూరలు వండాలి, పులగం వండాలి, గారెలు వేయాలి, బూరెలు వేయాలి కదా, చాలా టైం పట్టేస్తుంది. పిల్ల ఆటో 8 కల్లా వచ్చేస్తుంది. 8 లోపు నాకు ఇన్ని అవ్వడం అంటే చాలా కష్టం కాబట్టి ఇంకా నేను పిల్లని పంపించాక రెడీ చేద్దామని చెప్పేసి దాన్ని రెడీ చేసాక ఇంకా దాన్ని పంపించేసాక అప్పుడైతే నేను వంట అది స్టార్ట్ చేసుకుందాం నైవేద్యాలు అనుకుని ఇంకా ముందు దాన్ని రెడీ చేస్తాను అనమాట. దానికి ఓన్లీగా స్నాక్స్, నెక్స్ట్ వాటర్ బాటిల్ అయితే పెట్టేశాను. నాప్కిన్ పెట్టేస్తాము కంపల్సరీ, ఎందుకంటే కొంచెం కోల్డ్ ఉంది, అలాగే కొంచెం తిన్నప్పుడు అయితే నాప్కిన్ వేసుకుని తింటే బాగుంటుంది కదా అని. నెక్స్ట్ అయితే మా వారు 4కి లేచారు. ఆయన బయటకు వెళ్ళి పని ఉందనమాట, అందుకని 4కే నానబెట్టేశారు. శనగపప్పు కొంచెమును అలాగే మినపప్పు కూడా నానబెట్టేశారనమాట. మినపప్పు వేడి నీళ్ళలో నానబెట్టాము, దానివల్ల గమ్మున నానిందనమాట. అది చాయ్ పప్పు కాదు. నెక్స్ట్ ఇంకా ఇవి గిన్నె కావాలన్నమాట, ఎందుకంటే శనగపప్పు మిక్సీ తిప్పేశాక దాన్ని ఏం చేస్తామంటే మామూలుగా ఆవిరి పెడతామన్నమాట. ఎలా ఇడ్లీలో వేస్తాం కదా అలాగా శనగపప్పు బూరెలతో అలా వేస్తారనమాట. చూడండి ఇలాగా ఆ గిన్నె కావాలని చెప్పేసి ఇంకా పువ్వులు ఉంటాయి ఆ గిన్నెలో పువ్వులు తెచ్చేసాను. మా అమ్మగారు ఏ పూజ అయినా సరే ముందు మాకైతే ఇలా పువ్వులు పంపించేస్తారు, మందార పువ్వులు. పువ్వులకి అసలు కొరతే ఉండదు. పువ్వులు అయితే చిల్లులుగా ఉంటుంది కదా, అందులో షిఫ్ట్ చేస్తాను. ఇంకా శనగపప్పు అయితే మిక్సీ తిప్పేసి ఇలాగా మొత్తం ఇడ్లీ పాత్రలో వేస్తాను అనమాట, ఇడ్లీలు వేసినట్టు. నెక్స్ట్ అయితే చూడండి పాలు పెట్టి పిల్లని ఆటో ఎక్కించడానికి వెళ్ళాను. అసలు అది ఏడుస్తుంది స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి ఇంకా కొంచెం ఒక్క నిమిషం అలా ఆటో ఎక్కించి వచ్చేలోపు పాలు ఫుల్లో పెట్టాలండి, మొత్తం పొంగిపోయాయి. మళ్ళీ క్లీన్ చేసుకోవాలి. మార్నింగే నీట్గా గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకుని వంట స్టార్ట్ చేశాను. అసలుకి ఇలాగే ఉంటుంది. నెక్స్ట్ అయితే తోపుకనమాట. ముందే వరిపిండి ఒక అరగంట ముందు బూరెలేసి ఒక అరగంట ముందు వరిపిండి కొంచెం నీళ్ళల్లో వేసేసి అలా పక్కన పెట్టేశాను. చూడండి మొత్తం మళ్ళీ ఇంక ఇదే పని అనమాట, క్లీన్ చేసుకోవడమే. నెక్స్ట్ అయితే ఇప్పుడు మొత్తం 9 రకాలతో పులుసు పెడతామన్నమాట. ఈవేళ ముక్కలతో 9 రకాల ముక్కలతో పులుసు పెడతాము. ఒకటి గుమ్మడికాయ, ఆనపకాయ, క్యారెట్, టమోటా. నెక్స్ట్ ఏమో ఇలాగ మొత్తం అన్ని. బీట్రూట్ అంటే ఆప్షన్ అండి, నేను బీట్రూట్ ఆప్షన్ కింద వేసాను. నాకు 9 రకాలు కలవలేదని, 9 రకాలు కంపల్సరీ ఉండాలి, కలవలేదని చెప్పేసి నేను బీట్రూట్ అయితే వేసాను. క్యారెట్, బీట్రూట్, వంకాయ, ములక్కాడ, నెక్స్ట్ ఏమో ముల్లంగి, నెక్స్ట్ బెండకాయ, వంకాయ, ఇలాగ గుమ్మడికాయ, ఇలా 9 రకాలు అయ్యాయి అనమాట. 9 రకాలు అయితే కుక్కర్లో పెట్టేశాను. మీకు అన్నీ చూపిస్తున్నాను అనమాట. ఒక 9 రకాలు అనేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా 9 రకాలతో పులుసు పెట్టుకోవాలి ఈవేళ. నాకైతే గుర్తుంది కానీ ఉన్నాయిలే అనుకుని వదిలేసాను అనమాట. ఇంకా లాస్ట్లో ముల్లంగి అయితే తెప్పించాను. ఇందులో మనం తోటకూర వేసుకోవచ్చు, లేదంటే బచ్చల కూర వేసుకోవచ్చు, ఏమైనా వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు అవి అందుబాటులో లేవు. అందులోనూ శనివారం కాబట్టి తోటకూర అసలు చెయ్యం కాబట్టి తోటకూర చేయలేదు. నెక్స్ట్ అయితే ఇప్పుడు బూర్ల పిండికి కొంచెం బెల్లం పాకల్లో మనం ఉడకబెట్టి మనం మగ్గించుకున్నాం, అదే ఇడ్లీ పాత్రలో వేసుకున్నాం కదా, దాన్ని తీసేసి మ్యాష్ చేసి అందులో వేస్తారనమాట. ఇప్పుడైతే బూరెలతో రెడీ చేసుకుంటున్నాను. ఈ బూరెల తోపులో ఒక అరచేయి అంతా అంటే గుప్పెడంతా తీసి గారెల పిండి వేసారనమాట. గారెల పిండి వేసి కొంచెం మొత్తం తోపుని బాగా కలుపుతున్నాను అనమాట. కొంచెం మనకి తోపు ఎలా ఉంటుందో అలాగా. నెక్స్ట్ అయితే ఇంకా బూరెలు అయితే వేసేసాను. బూరెలు అయితే చాలా బాగా వచ్చాయి. ఇంగోండి ఇందులో యాలకులు కూడా అది కొంచెం వేసాను అనమాట. నెక్స్ట్ అయితే నేను అందులో తోపులోనే కొంచెం అయితే కొంచెం సాల్ట్, అలాగే కొంచెము సోడా ఉంటుంది కదా, సోడా అయితే వేసాను. నెక్స్ట్ అయితే కుక్కర్ మూత తీసానమాట. 2 విజిల్లు వచ్చేసాక ఇంకా మూత తీసాను. ఇందులో కొంచెం చింతపండు నీళ్ళు, బెల్లము, ఉప్పు, పసుపు వేసాను. నేను పచ్చిమిరపకాయలు అయితే వేయలేదు, కారం వేసాను. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేస్తే 9 లెక్క అయిపోతుందో ఏంటో అనుకున్నాను, మళ్ళీ 10 అయిపోతాయేమో అనుకుని నేను అసలు పచ్చిమిరపకాయలే వేయలేదు, మర్చిపోయాను అనమాట ఇంక వేయడం. పచ్చిమిరపకాయల బదులు అయితే కారం వేసాను. ఇది వెల్లుల్లి కారాలు అవేమి కాదండి, ఉత్తి కారం అనమాట. ఆవకాయ కారాలు ఉంటాయి కదా, ఆవకాయ కారము. ఇంకా ఈరోజు 2 కూరలు వండాలి. పులగంలో పప్పు వేసేస్తాం. ఎలాగా పులగం ఉన్నప్పుడు అందులో పెసరపప్పు, ఉప్పు వేసి పెట్టేస్తాం, పసుపు. కాబట్టి పులగం పప్పు లెక్క వచ్చేస్తుంది. అంటే అందులోనే పప్పు ఉన్నట్టు లెక్క వచ్చేస్తుంది. కాబట్టి పప్పు పులుసు 2 అయిపోయినట్టు. ఇప్పుడు 2 రకాల కూరలు వండాలన్నమాట. వంకాయ కారం పెట్టి కూర వండుతున్నాను. నెక్స్ట్ అయితే బెండకాయ వేపుడు ఒకటి చేస్తున్నాను. ఇంకా పులుసు అయితే అయిపోయింది అనమాట. పులుసు అయితే చాలా బాగా కుదిరిందండి, చాలా బాగా వచ్చింది. మా వారు అసలు పులుసులు ఇలాంటివి తినరనమాట. స్వీట్స్ ఏమైనా చేస్తే అస్సలు తినరు. అలాంటిది ఆయన పులుసు 3 సార్లు కలుపుకున్నారనమాట.
నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే పులుసు ఏమో మరి అమ్మవారి మీద ఇష్టం అది చేసాం కాబట్టి చాలా బాగా కుదిరింది. స్వీట్నెస్ ఉన్నా కూడా తిన్నారనమాట ఆయన. నెక్స్ట్ అయితే ఇప్పుడు వంకాయ కారం పెట్టుకొని వండుతున్నాను పక్కన. కూర కారం ఉంటుంది కాబట్టి వంకాయ కారం పెట్టుకోర అనేది సులువుగా అయిపోతుంది. వంకాయలు తెల్ల వంకాయలు ఉన్నాయి, ఇంకా తెల్ల వంకాయలతో కారం పెట్టుకొని చేసేస్తున్నాను. ఇంకా కూర అయిపోయింది కాబట్టి ఈ పులుసులో కొంచెమును లాస్ట్లో కూరలో కొంచెం అయితే కొత్తిమీర వేసాను గార్నిష్ కింద. ఇది అన్నీ కూడా బాగా కుదిరాయండి. బెండకాయ వేపుడు బాగుంటుంది. అలాగా ఫ్రైలు అంటే ఆటోమేటిక్గా తింటారు. వంకాయ కారం పెట్టుకూర కొంచెం చింతపండు కారమే కూర కారం వేయడమే అంతే, చాలా ఈజీ వంకాయ కారం పెట్టుకూర కూడాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు పులుసులోకి అయితే పోపు వేయించుతున్నాను. ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఇంగువ వేసి పోపు వేయించుతున్నాను అనమాట. ఇంక ఈ పోపులో రెండు రెండు గరిటెలు పులుసు వేసి డైరెక్ట్గా పులుసు అందులోకి షిఫ్ట్ చేసేస్తే చాలా బాగుంటుంది. పులుసు అయితే టేస్ట్ అయితే భలే ఉంటుంది. ఇంకా చేసిన ఐటమ్స్ అన్నీ చూపిస్తున్నాను. గారెలు అనమాట, పులగం, ముక్కల పులుసు, వంకాయ కారం పెట్టుకూర, బూర్లు, బెండకాయలు, బెండకాయ కూర ఇవన్నీ చేశానమాట. ఇవన్నీ అయితే చూపిస్తున్నాను. నెక్స్ట్ ఏమో చలివిడి వడపప్పు పానకం అన్నది కామన్ కదా. ఇంక ఇప్పుడైతే పీటకి పసుపు రాస్తున్నాను. కంద మొక్క చూపించాను చూసారా, కంద మొక్క అంటే అదే అనమాట. కంద మొక్కది పసుపు అది రాయాలి. ఇప్పుడైతే పువ్వులన్నీ కోసుకుంటున్నాను. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వీడియోలో చూస్తే ఇంకా బాగా నచ్చాయి నాకైతేను. ఈ పువ్వులే సగం దేవుళ్ళతో నింపేయచ్చు అనమాట, అంత బాగున్నాయి పువ్వులు. ఈసారి వేళ చాలా ఎక్కువ వచ్చాయండి. ఎప్పుడైనా పూజలు అవి ఉంటే పువ్వులు ఆ రోజు తక్కువ వస్తాయి, కానీ ఈ రోజు పువ్వులు ఎక్కువే వచ్చాయి. నెక్స్ట్ అయితే ఇప్పుడు పూజకు కావాల్సినవన్నీ కూడా సర్దేసుకున్నాను. చూడండి మొత్తం అన్ని సర్దేసుకున్నాను, అన్ని పక్కన పెట్టేసుకున్నాను, గొడవ ఉండదని. పెళ్ళి అయితే 8కి వెళ్ళిపోయింది. ఇంకా పూజ అంతా వినాయకుడిని అది ఎప్పుడు దీపాలు అవి పెట్టాకనే పూజ స్టార్ట్ పూజ నేను పెట్టుకుంటానండి. ఎందుకంటే వినాయకుడిని ఎప్పుడు ముందు చేయకూడదు, అందుకని మీకు చూపించాను కదా. ఇలా పసుపు కొమ్ములు కట్టుకోవాలన్నమాట. నాకోటి, అమ్మవారి కోటి, పిల్లకోటిని ఇలా 3 పసుపు కొమ్ములు అయితే సిద్ధం చేస్తాను. సిద్ధం చేసి ఇక్కడ పెట్టేస్తున్నాను అనమాట. అది చెప్పాను కదా మీకు కంద మొక్క అనమాట. మేము కంద మొక్కకి పూజ చేస్తాము. కంద మొక్కని గౌరీదేవిగా ఉద్దేశించి తల్లి పిల్ల అలా అలా ఉన్న తీసుకుని దానికి పూజ చేస్తామన్నమాట. ఇప్పుడైతే పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను. మొక్క అంటే అదే అని చూపిస్తున్నాను అనమాట. చూడండి పసుపు కొమ్మ అయితే కట్టేశాను. పూజ స్టార్ట్ చేసుకుంటున్నాను కాబట్టి వినాయకుడి పూజ అయితే అయిపోయింది. ఇంకా వినాయకుడికి ఉద్వాసం చెప్పేసి ఇప్పుడు గౌరీదేవికి పూజ చేసుకోవాలన్నమాట. అంటే అమ్మవారికి కంద మొక్కకైతే పూజ చేసుకోవాలి.
జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి దయచూడుము చల్లని తల్లి, జయమంగళ గౌరీదేవి.
ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. కథ అది కూడా చదివేసుకున్నాను. నీకు అంటే మేము అలా మంగళహారతి పాటలు పాడతామన్నమాట. మామూలుగా సింపుల్గా చూపించాను మీకు సరదాగా ఉంటుందని వింటారని.
మీకు ఒకవేళ నచ్చకపోతే ఏమనుకోకండి, వాయిస్ అది బాగోపోతేను. కథ అది చదివేసుకుని అమ్మవారిని ఎలా డెకరేట్ చేసుకున్నాను నేనైతేను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది కదా! ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. మధ్యాహ్నం భోజనాలన్నీ అయిపోయాక 4 ఆ టైంకి అయితే క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. పాలు మరకలు అవి పడిపోయాయి కదా! మళ్ళీ గ్యాస్ అంతా అలా బూర్లు గారెలు అవన్నీ వేసినప్పుడు ఆయిల్ అది కూడా పడుతుంది కదా! అవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసుకుని బయట వేసుకుంటున్నాను. చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. ఇప్పుడు ఈ గిన్నెలన్నీ తోమాలన్నమాట. ఇంకా 4:45 కల్లా పిల్ల స్కూల్ నుంచి వచ్చేసింది. వచ్చి రాగానే ఇంకైతే పడుకుంది, నిద్ర వచ్చేసింది. దానికి మధ్యాహ్నం పడుకోవడం ఒకటి అలవాటు కదా, ఇంక ఇంటికి రాగానే పడుకుంది అనమాట. ఇప్పుడు మార్నింగ్ ఇవాళ నేను పోలాల అమావాస్య రోజు మార్నింగే కూడా బట్టలన్నీ ఉతికేసాను, మిషన్లో వేసాను. ఇంకా బట్టలన్నీ కూడా మడత పెట్టి లోపల పెట్టాలి. గిన్నెలన్నీ కూడా తోమేసి పక్కన పెట్టేశాను. ఇంకా ఈవినింగ్ పూజ అయితే చేసుకోవడానికి అయితే స్టార్ట్ అయ్యాను అనమాట. ఈవినింగ్ దీపం పెట్టాలి కదా, అందుకని. కాటికి గుర్తుందా మీకు? ఇది
అది ఇలా మెల్లో కట్టుకుంటాం అనమాట. పిల్లకైతే పిల్లకి మెల్లో కట్టాలి. పొద్దున అయితే కుదరలేదు కదా, పిల్లకి కుదరలేదు కాబట్టి పిల్లకి ఇప్పుడు కట్టాలి. ఇప్పుడు పిల్లకి స్నానం చేయించేసి అమ్మవారి దగ్గర ఒకసారి దండం పెట్టించి పిల్ల చేత అప్పుడు పిల్లకైతే మెల్లో కడతాను. రేపు అయితే ఆద్య బర్త్డే అనమాట.
మీకు మార్నింగ్ పసుపు కొమ్ము చూపించాను కదా, అది పూజ అయిన వెంటనే పసుపు కొమ్ము కట్టేసుకున్నాను అనమాట. పిల్లకి కట్టాలి. పిల్ల నిద్ర లేచాక స్నానం చేయించాక కడదామని చెప్పేసి పిల్లలు వదిలేశాను. శ్రావణ మంగళవారం కాటుకని నేను ప్రతిరోజు పెట్టుకుంటానండి. కొంచెం నెయ్యి తీసుకుని, నెయ్యి అయితే అప్లై చేసి దానికి ఆవు నెయ్యి కాటుక పెట్టుకుంటాను. ఆ కాటుక చాలా మంచిదండి, పిల్లలకు కూడా అదే కాటుక పెడతాను. ఇంకా మార్నింగే ఉద్వాసం చెప్పేశాను, అమ్మవారికి కూడా ఉద్వాసం చెప్పేశాను అనమాట. ఇప్పుడు మామూలుగా దీపం పెట్టుకుని పిల్లకి అది కట్టాలి.
ఫస్ట్ బర్త్డే అయితే గ్రాండ్గా చేసాము, ఇద్దరికి బాగా చేసాము. ఇంకా సెకండ్ బర్త్డే నుంచి మామూలుగా ఇంట్లో వాళ్ళని పిలిచేసి కేక్ కటింగ్ చేయించేసి చుట్టూ పిల్లలతో బర్త్డే మామూలుగా కేక్ అది ఇస్తాము.
ఇంకా సాయంత్రం నా దీపారాధన అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్ల అయితే వచ్చిందనమాట, స్నానం చేయించి తీసుకొచ్చాను. అది ఇంకా స్నానం చేశాక అమ్మవారికి అయితే దండం పెట్టుకోమని చెప్పాను. నెక్స్ట్ అయితే ఇప్పుడు కడతాను చూసారా, పసుపు కొమ్ము అయితే తీస్తున్నాను అనమాట. అసలు దీనికి నేను మార్నింగ్ కట్టాలి. మార్నింగ్ అసలు నాకు 8లో పూజ అంతా కంప్లీట్ అవ్వాలి, అలాగే నెక్స్ట్ నైవేద్యాలు అన్నీ అవ్వాలంటే చాలా కష్టము. కాబట్టి ఇంక మార్నింగ్ అయితే పిల్ల వెళ్ళాక చేస్తున్నాను. ఇప్పుడు ఇంకా నేనైతే ఇలాగా పిల్లల్ని ఎదురకుండా కూర్చోబెట్టి వీడియో ఆన్ చేశాను అనమాట. వీడియో ఆన్ చేసి మళ్ళీ పసుపు కొమ్ము అయితే కడుతున్నాను. ఇది ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది అలాగా పిల్ల అయితేను. పసుపు కొమ్ము కడుతూ ఉంటే ఇది ఎందుకు కడతారు ఏంటి ఇవన్నీ అడుగుతుంది. మీకు మెయిన్ చెప్పడం మర్చిపోయాను. అసలు పోలాల అమావాస్య ఏంటంటే పిల్లల కోసం చేసుకుంటారనమాట. పిల్లలు బాగుండాలి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండాలి, పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి పోలాల అమావాస్య పూజ అయితే చేసుకుంటారు. ఇది శ్రావణ మాసంలో వస్తుందన్నమాట. శ్రావణ మాసం శ్రావణ అమావాస్య వస్తుంది కదా, ఇంకా లాస్ట్ శ్రావణ మాసం వెళ్ళిపోతుంది అంటే అమావాస్య వస్తుంది కదా.
అప్పుడైతే చేసుకుంటారనమాట. పిల్లల కోసం చేసుకుంటారండి. ఆడపిల్లలు ఉంటే మాత్రం గారెలు వేస్తారు, మగపిల్లలు ఉంటే బూరెలు వేస్తారు. ఒకవేళ ఇంట్లో ఇద్దరు మగపిల్లలు ఉన్నారనుకోండి బూరెలు వేస్తారు, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి గారెలు వేస్తారు. పిల్లలు పుట్టలేని వాళ్ళు కూడా పిల్లలు గుమ్మని పిల్లలు కలగాలని చెప్పి కూడా ఇది చేసుకుంటారనమాట. ఈ పూజ అయితే చేసుకుంటారు. చాలా మంచిది, పిల్లల కోసమే. కథ అంతా కూడా పిల్లల కోసమే ఉంటుంది, గౌరీదేవి కోసము. అలాగే పోలాల అమావాస్య అంటే పోలేరమ్మకు సంబంధించింది అనమాట. గ్రామ దేవతలు, ఇప్పుడు గ్రామ దేవతలకు మనం అమావాస్యకే పూజ చేస్తాం కదా, అలాగే అనమాట. అమ్మవారికి మనం ఎలా మహానైవేద్యాలు పెడతామో అలా మహానైవేద్యం అది పెట్టాలి. ఇది చాలా మంది అయితే చేసుకోరండి, అందరికీ ఉండదు చేసుకోవడానికి. మేమైతే చేసుకుంటాము, అంటే ఆనవాయితీ ఉండదనమాట అందరికీ. నెక్స్ట్ అయితే ఇలా కథాక్షంతలు అవి పిల్లలకి అక్షంతలు అవి వేస్తాము. ఆడపిల్లలు అయితే కనుక బూరెలు, ఆడపిల్లలు అయితే కనుక గారెలు, మగపిల్లలు అయితే కనుక బూరెలు అనమాట. ఆడపిల్లలు ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారనుకోండి ఇంట్లో, వాళ్ళు గారెలు వేసుకుంటారు. ఇద్దరు మగపిల్లలు ఉంటే బూరెలు వేసుకుంటారు. అదే అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఉన్నారనుకోండి, గారెలు బూరెలు రెండు వేసుకుని అమ్మవారికి అయితే నైవేద్యం పెట్టాలి. పిండి వంటలు ఆ రెండు కూడా చేసి నైవేద్యం పెట్టాలన్నమాట అమ్మవారికి. ఇది మా చిన్నప్పుడైతే మా అమ్మగారు అయితే వాషింగ్ పోల్ వేసేవారు. ఇడ్లీ పిండితో వేస్తారు కదా వాషింగ్ పోల్, అలాగనమాట. పెద్ద ఇడ్లీలా వేసేస్తారనమాట. మీకు అలా అర్థమవుతుందని ఇలా చెప్పాను. మా అమ్మగారు వాళ్ళు అలా వేసేవారు, మా అత్తయ్య గారు వాళ్ళు అయితే ఇలా వేస్తారనమాట. నెక్స్ట్ అయితే అదే సంవత్సరంలో పిల్లలైతే మెడలో గారెల దండ బూరెల దండ వేస్తారట. మా పిల్లలిద్దరికి కూడా అలాగే వేశాను. పిల్లలిద్దరికీ కథాక్షంతలు వేసేదాన్ని. నెక్స్ట్ అయితే ఇప్పుడు పిల్లలు లేడు కాబట్టి పిల్లలు బాగుండాలని కోరుకుంటాం అనమాట. ఇదైతే పిల్లల ఆరోగ్యం కోసం చేసుకుంటాం అన్నమాట పూజ అయితేను. ఇంకా పిల్ల అయితే ఇలా ఆడుకుంటుంది, ఇంకా ఆడుకుంటుంది కదా అని సరదాగా వీడియో తీశాను. బొమ్మకైతే అన్నం పెడుతుందట, అన్నం తిని మంచినీళ్ళు పట్టిస్తుంది. ఇంకా మా నైట్ అయితే ఇంకా టిఫిన్లే తినాలి, భోజనాలు చేయమన్నమాట. ఈరోజు ఉల్లి వెల్లుల్లి ఏం తగలవు అసలు. తోలేక స్టార్ట్ అయిందంటేనే ఇంకా పూజలు అనమాట. ఇంకా ఇంట్లో అంద ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలతో చేసినవి ఏమీ తినము, మామూలు నార్మల్ వంకాయ కూరలు బెండకాయ కూరలు ఇవే తింటామన్నమాట. పిల్ల స్కూల్ నుంచి వచ్చింది కదా, ఇంకా దానికి అన్నం అయితే పెట్టలేదు. రాగానే స్కూల్ నుంచి వచ్చి రాగానే అన్నం పెట్టేసేదాన్ని ఫస్ట్, కానీ రాగానే పడుకుంది కాబట్టి అన్నం పెట్టలేదు. ఇప్పుడు అయితే అన్నం అది పెట్టాలి పిల్లకి. అన్నం తింటుందో ఇది మాతో పాటు టిఫిన్ తింటాను అంటుందో తెలియదు అనమాట. పోలాల అమావాస్య కథ అయితే అదండి, చాలా మంచిది, పిల్లల కోసం అయితే చేసుకుంటారు. కంద మొక్కకైతే పూజ చేసుకుంటాం అనమాట. ఇలా కంద మొక్కని ముందు రోజు తీసుకొచ్చి పసుపు అది రాసి, అంటే ముందు రోజు తెచ్చుకుంటాం అంతే, పక్క రోజు పెట్టి పసుపు అది రాసి అమ్మవారిలాగా మనం అమ్మవారిలా పూజించుకుంటాం అనమాట. గౌరీదేవిలా పూజించుకుని గౌరీ అష్టోత్తరం అన్ని చదువుకుని కథ చదువుకుంటాం అనమాట. ఇంకా మిగతా పూజ అంతా కామనే, వినాయకుడి పూజ ఇదంతా కామనే. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. దీని నెక్స్ట్ డే అయితే ఆర్జే బర్త్డే అనమాట. ఇంకా బర్త్డే వీడియో కూడా అప్లోడ్ చేసేస్తాను, అది కూడా చూడండి, చాలా బాగుంటుంది వీడియో అయితే. ఇంక నైట్ అయితే మేము ఇలా సింపుల్గా ఉప్మా చేసుకుంటున్నాము. Bye friends.